రైతన్నలు భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా వాడకం గురించి తెలుసుకుందామా? పంటల ఉత్పత్తిలో భాస్వరం అనేది ఒక ప్రధాన పోషకం. ఇది పంట పెరుగుదలకు, వేలు వృద్ధి చెందడానికి దోహదపడుతుంది. రైతులు భాస్వరాన్ని డిఏపి కాంప్లెక్స్ ఎరువుల రూపంలో వినియోగిస్తారు. ఇక భాస్వరం పోషకాన్ని భూమిపై చల్లినప్పుడు అది మొక్కలకు అందుబాటు కాని రూపంలోకి మారిపోతుంది. ఇక భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువు వాడకం రైతులకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. మొదటిది సాగు ఖర్చు తగ్గుతుంది. రెండవది నేల భౌతిక లక్షణాలను పునరుద్ధరిస్తుంది. మార్కెట్లు సులువుగా కూడా లభ్యమవుతుంది. భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియాతో ప్రయోజనాలు ఎన్నున్నాయో తెలుసుకుందామా? లభ్యం కాని రూపంలో ఉన్న భాస్వరాన్ని ఈ బ్యాక్టీరియా జాతులు లభ్య రూపంలోకి మార్చి మొక్కలకు అందిస్తాయి. భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా అంటే PSB ఒక ప్యాకెట్ వాడితే హెక్టారుకు ఒక బ్యాగు డిఏపి వినియోగాన్ని ఆదా చేసుకోవచ్చు. ఇక పంట సాధారణ దిగుబడిలో ఎటువంటి మార్పు ఉండదండి. ఇక భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియాను అన్ని పంటలకు వినియోగించుకోవచ్చు. ఇక ఈ జీవన ఎరువులను రెండు పద్ధతుల్లో వినియోగించుకోవచ్చు. ఒకటేమో భూమిపై అంటే నేలపై జల్లడం, ఇంకొకటి విత్తన శుద్ధి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మనలాంటి రైతు సోదరులకు షేర్ చేయండి.